అని చెప్పి ఎన్నో హామీలు ఇచ్చింది. ఇప్పటివరకు ఏ హామీ నెరవేరలేదు. మొదటి నుంచి మేము చెప్తా ఉన్నాం, స్థానిక సంస్థలలో 42% ఇవ్వాలంటే రాజ్యాంగ సవరణ చేయాలి, లేదంటే 9th షెడ్యూల్లో చేర్చాలని చెప్పి. అయినా వాళ్ళు 9th షెడ్యూల్లో చేరుస్తున్నట్లే అసెంబ్లీలో బిల్లు పాస్ చేసి ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకి పంపించి ప్రధానమంత్రిని కలవలేదు. కాంగ్రెస్ సంబంధించిన ఏ ఒక్క ఎంపీ కూడా పార్లమెంట్లో మాట్లాడలేదు, కనీసం ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాని కూడా కలవలేదు. 240 పైగా ఎంపీలు ఉన్నటువంటి కాంగ్రెస్ కూటమి ఏ ఒక్క రోజు కూడా పార్లమెంట్లో ప్రస్తావించకుండా, ప్రధానమంత్రిని కలవకుండా, ఏ పార్టీని సంప్రదించకుండా కేవలం జంతర్ మంతర్ దగ్గర ధర్నా చేస్తే బిల్లు పాస్ అయితే అనుకున్నారా? ఆ రోజుని మేము చెప్తున్నాం, కాంగ్రెస్ మోసం చేస్తూ ఉంది, మోసం చేసి బీసీలో ఓట్లు వేయించుకున్నది, మళ్ళా ఎలక్షన్లో ఎంతో ప్రయత్నం చేసింది, ఎంతో సాహసం చేసిందని చెప్పి వాళ్ళే పాలాభిషేకాలు చేయించుకొని చారిత్రాత్మక నిర్ణయం, దేశానికి రోల్ మోడల్ రాహుల్ గాంధీ గారిది ఫస్ట్ ఇక్కడనే అమలవుతుంది. అన్ని పార్టీలకు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చి గొప్పలు చెప్పుకుని ఆ రోజు నుంచి మేము చెప్తున్నాం ఇది మోసం చేస్తుంది. ఆ మోసం మళ్ళీ ఎలా కనపడ్డది. కోర్టుకు వెళ్ళొద్దా, కోర్టులు కొట్టేస్తుందన్న జీవోలు ఇచ్చిండ్రు. మళ్ళీ పిసిసి ప్రెసిడెంట్ ఏమన్నాడు, 42% ఇచ్చిన తర్వాతనే ఎలక్షన్లో పోతాం బరాబర్ అని చెప్పన్నాడు. మరి ఇవాళ ఎక్కడుంది? ఇవాళ ఎక్కడుంది? సర్పంచ్ ఎలక్షన్స్లో మేము వెళ్తున్నామని చెప్పిండ్రు, మీరు నిర్ణయం తీసుకున్నారు. 42% మేము టికెట్లు ఇస్తామంటున్నారు. ఎట్లా ఇస్తారు? ఏమైనా అవగాహన ఉందా? ఎట్లా ఇస్తారు? పంచాయతీరాజ్ యాక్ట్ సెక్షన్ 15 ప్రకారము సింబల్స్ పార్టీ పరంగా లేదు, బీఫామ్స్ ఉండవు. మరి బీఫామ్స్ ఉన్నప్పుడు మీరు 42% ఎట్లా ఇస్తారు? ఏ రకంగా ఇస్తారు? ఎంపీటీసీలు జెడ్పీటీసీలు అంటే మీరు బీఫామ్లు ఇస్తారు, మేము బీఫామ్లు 42% ఇస్తాం, 50%, 60% ఇస్తామంటే ఎవడైనా నమ్ముతాడు? అసలు ఇక్కడ సింబల్ లేనప్పుడు మీరు ఎట్లా ఇస్తారు? అది మీరు పార్టీ పరంగా ఇస్తారని చెప్పి క్యాబినెట్లో మీరు డిస్కషన్ చేసినట్లు వార్తలు వచ్చినాయి. మరి పార్టీ పరంగా ఇచ్చేది క్యాబినెట్ డిస్కషన్ ఉంటుందా? గాంధీ భవన్ డిస్కషన్ ఉంటుంది. గాంధీ భవన్లో డిస్కషన్ చేసి ఓ ఎంపీటీసీలా జెడ్పీటీసీలా మేము బీఫామ్స్ ఇస్తామని డిస్కస్ చేస్తారు. ప్రభుత్వ పరంగా నిర్ణయం తీసుకునే క్యాబినెట్లో 42% ఎట్లా నిలబెడతారు మీరు బీసీలను? ఎట్లా బీఫామ్లో లేనిది ఎట్లా మీరు టికెట్లు ఇస్తారు? ఎంత మోసం ఇది!
ఎంత నయవంచన ఇది. ఏదో 50 ఏళ్ళ కింద, ఓ 70 ఏళ్ళ కింద, 80 ఏళ్ళ కింద మీరు మాట్లాడితే వాళ్ళు నమ్మిరేమో, కానీ ఈ యుగంలో, ఈ కంప్యూటర్ యుగంలో, ఈ ఎలక్ట్రానిక్ యుగంలో ఈడ జరిగేది లైవ్ కనిపిస్తుంటుంది, ఈడ మాట్లాడేది కనిపిస్తుంటుంది. ఫోన్లో ఏ సమాచారం కావాలన్నా ఫోన్లో అడిగితే ఫోన్ సమాధానం చెప్తుంటుంది. మరి పంచాయతీరాజ్ చట్టాన్ని మీరు సవరించిండ్రా? పంచాయతీరాజ్ చట్టాన్ని సవరించి సర్పంచులు కూడా సింబల్ ప్రకారం పోవాలని ఏమన్నా ఆర్డినెన్స్ తెచ్చిండ్రా? సర్పంచ్ ఎలక్షన్స్లో కూడా బీఫామ్లు ఇవ్వాలి పార్టీ పరంగా నిర్ణయం తీసుకున్నారా? ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉంది. ఏం ఉద్దేశం పెట్టుకొని మీరు పార్టీ పరంగా ఇస్తామని చెప్పారు? ఎట్లా ఇస్తారు? బీఫామ్ లేనటువంటి ఎలక్షన్స్లో మీరు ఏ రకంగా చేయగలుగుతారు? ఇదంతా కాంగ్రెస్ బీజేపీ కుట్ర. కిషన్ రెడ్డి గారు ఒక మాట అన్నాడు నిన్ననో మొన్ననో, గ్రామాలు కుంటు పడిపోతున్నాయని. అలా కుంటు పడిపోతున్నాయనగానే ఈయన వీళ్ళు ఎలక్షన్ పెట్టేసి అంతే. బీజేపీ పార్టీ సైగా చేసింది, ఇక్కడ వీళ్ళు దుంకిండ్రు అంతే. అంటే ప్రజలు ఏమనుకోవాలి, వాళ్ళు ఎన్నో కోట్లు ఇస్తుంది, ఎలక్షన్ లేనందుకు గ్రామాలు కుంటు పడిపోతున్నాయి, ఎలక్షన్ అయిపోతే డబ్బులు వస్తాయి, వీళ్ళు డబ్బుల గురించి చేస్తున్నారు, కానీ బీసీల మీద చిత్తశుద్ధి ఉంది. పప్పులో కాలేసారు వాళ్ళు. ఎక్కడంటే మేము 42% పైగా ఇస్తాం బీఫామ్లని. అంటే మరి వాళ్ళకి ఐడియా ఉందో లేదో, ఇది బీఫామ్లు ఉండవు, పంచాయతీరాజ్ యాక్ట్ సెక్షన్ 15 ప్రకారం ఇండివిజువల్ నిలబడాలి తప్ప పార్టీల పరంగా ఉండవనేది వారికి ఐడియా ఉందా? మరి ఎవరన్నా చెప్పినా అర్థం కానట్టు అంశం. లేదంటే చట్టాన్ని ఏమైనా సవరించిండ్రా చెప్పాల్సిన అవసరం ఉంది. అంటే కిషన్ రెడ్డి గారు సైగ చేయగానే ఎలక్షన్ నగరం అవుతుంది అంతే. ఏమవుతుందా, బీసీలు ఏం చేస్తారు? ఉట్టిదే, వాళ్ళు ఏం చేయలేరు. గెలిచిన వాళ్ళందరూ మనోళ్ళు అని చెప్తాం, పట్టు ఏముంది, ఎవడు అడుగుతాడు? లేదంటే మీరు డెవలప్ కావాలి ఊరంటే మా పార్టీలో కలవాలని చెప్పి కండువనైనా కప్పుకోవాలి. కండువ కప్పుకున్నానికి ఇన్ని పైసలు ఇస్తాం, కండువ కప్పుకున్నానికి గ్రామ పంచాయతీకి ఇంత నిధులు ఇస్తామని చెప్పి పిలిచి భయపెట్టించి లోబుర్చుకొని వాళ్ళంతా గెలిచిన వాళ్ళందరూ సర్పంచులు మా వాళ్ళే అని చెప్పుకోవడానికి ఇది పన్నాగం అంతే. బరాబరు రాసిచ్చుకో, మీరు రాసిస్తాం, రాసి పెట్టుకోండి. మీరు మొదటి నుంచి చెప్తున్నాం మేము, వీళ్ళు తమిళనాడు తరహా ఇవ్వాలి, తమిళనాడు తరహా ఇవ్వాలంటే పార్లమెంట్కి పోవాలని చెప్పినాం. డెడికేటెడ్ కమిషన్ వేయను, ఫస్ట్ బీసీ కమిషన్ వేసిండ్రు, మేము చెప్పిన తర్వాతనే వాళ్ళు డెడికేటెడ్ కమిషన్ వేసిండ్రు, తప్పు చేస్తున్నారని. అంటే మొదటి నుంచే తప్పులు తడకగా వచ్చింది. బీసీల సంఖ్య తక్కువ చూపించింది జనగణన చేసి. ఎనిమిదేశంలో వాళ్ళ పర్సెంటేజ్ తగ్గించారు, తగ్గించి అవమానించారు.
బీసీ కమిషన్కి ఇచ్చిండ్రు. మళ్ళీ నాలుగే కలుసుకొని డెడికేషన్ కమిషన్కి ఇచ్చిండ్రు. తర్వాత ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకి పంపించిండ్రు. తర్వాత ధర్నా చేసిండ్రు, మళ్ళీ రివర్స్ వచ్చిండ్రు, జియో ఇచ్చిండ్రు. కొట్టేస్తుందన్న హైకోర్టు సుప్రీంకోర్టు కొట్టేస్తుందన్నా కూడా ఏదో ప్రగల్భాలు కలిపిండ్రు, ఎవడు కోర్టు కోత చూద్దామని. మరి వెనకాల ముందర తిరిగిన వాళ్ళే కోర్టులు వేసిండ్రు, కొట్టేపించిండ్రు. ఇలా చివరకు మళ్ళీ ఎంత బరి తెగించి ఇంతమంది మేధావులు ఉన్నారు, దేశవ్యాప్తంగా ఇంత పెద్ద ఉద్యమం జరుగుతుంది, దేశవ్యాప్తంగా ఎవరి నోట ఇన్నా కూడా బీసీలకు అన్యాయం జరిగిందని చెప్తున్నారు. మీ నాయకుడు కూడా మీరెంతో మీకంతా అని చెప్పి అన్నాడు. మరి బానిసంగా బతకాలన్నా ఇన్ని సంవత్సరాలుగా బానిస బతుకులు బతకాలి మీరు, మీకు రాజకీయ పదవి అవసరం లేదు, మీ బతుకుకి ఇంతే, మీకు ఏదో మీ వృత్తులు బాగు చేసుకోండి, మేము మాట్లాడినా మస్తు మాట్లాడినా ఓట్లు వేసినా అయిపోయింది, మళ్ళీ ఇప్పుడు మాట్లాడతామని మాట్లాడే తీరుగా అనిపిస్తూ ఉంది మీ వ్యవహారం మొత్తం కూడా. మరి నిన్నటి వరకు ప్రగల్భాలు పలికినటువంటి నాయకులు వాళ్ళు మాట్లాడాల. బీసీ సంఘాలన్నీ కూడా దయచేసి ఇప్పుడు రాకపోతే ఎప్పుడు రాదు గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు రాలేదంటే మళ్ళీ 100 ఏళ్ళు మీరు బానిసలుగా బతకాల్సిన అవసరం ఉంటుంది. 100 ఏళ్ళు బానిస బతుకులు బతకాల్సిన అవసరం ఉంటుంది. ఒకవైపు బీసీ ఎస్సీ ఎస్టీ విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ లేక పై చదువులు చదువుకోలేక సర్టిఫికేట్లు ఇరుక్కుపోయి ఉన్నాయి. ఈబీసీ ఎకనామికల్ బ్యాక్వర్డ్ ఓసీలో ఉన్నటువంటి పేదలకు కూడా పట్టించుకునే నాథుడు లేడు. ఇలా ఏ ఒక్క హామీ నెరవేర్చకుండా మరి బీసీ రిజర్వేషన్ వస్తుందని ఎంతో ఎదురు చూసిండ్రు, లక్కీ డీప్ తీసిండ్రు. ఒక్కొక్క ఊర్లో అరే ఈ సర్పంచ్ బీసీ అయింది, ఎంపీటీసీ బీసీ అయింది, జెడ్పీటీసీ అయింది, జిల్లా పరిషత్ చైర్మన్ అయింది, ఎంతో ఆశతో నేనైతానో నా తమ్ముడైతాడో మా అన్న అవుతాడో అని చెప్పి ఈ వర్గాల వాళ్ళు ఆశలో పెట్టి ఆశ చూయించి మళ్ళీ నువ్వు ఆశ చూయించి గుంజుకుని ఇలా మొదటి పద్ధతికి వచ్చి మీ ప్రభుత్వం మళ్ళీ సింబల్ లేనటువంటి ఎలక్షన్కు మేము బీఫామ్లు ఇస్తామని చెప్పని పెద్ద జోక్ వేయడం ఎవరి చెవిలో పువ్వు పెడుతున్నారని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. కిషన్ రెడ్డి గారు, మీరు 3000 కోట్లకే గ్రామాలు కుంటు పడుతున్నారు అంటున్నారు కదా, ఈ వర్గాలు కుంటు పడిపోయినాయి. నీకు ఎవరైతే ఓట్లేసి మిమ్మల్ని ఎంపీ చేసిండ్రో, నిన్ను ఎంపీ చేసిన తర్వాత నీకు మంత్రి పదవి వచ్చిందో, ఈ వర్గాల వాళ్ళకు కనీసం చిన్న చిన్న పోస్టులు అవసరం లేదా? 3000 కోట్లు వేరే రూపకంగా ఇవ్వండి. లేదంటే మూసీ రివర్ ప్రాజెక్టు 1,50,000 కోట్లు అన్నారు కదా, దానిలో ఒక 5,000 కోట్లు తక్కువ చేసుకోండి.
ఫోర్త్ సిటీలో ఒక 3,000 కోట్లు తక్కువ చేసుకోండి మీ ఎస్టిమేషన్లో, ఇంకొక స్కీమ్ తక్కువ చేయండి. లేదు మొన్న లిక్కర్ అమ్మితే అప్లికేషన్లకు ప్లస్ దానికి 2-3 వేల కోట్లు వచ్చినాయి, 3,000 కోట్లు వచ్చినాయి. ఒక లిక్కర్ అప్లికేషన్స్ అమ్మి ఒక ఇన్స్టాల్మెంట్కి వచ్చిన 3,000 కోట్లు గ్రామాలకు ఖర్చు పెట్టండి. గ్రామాల నుంచి వచ్చిన పైసలే కదా, పేద ప్రజల చెమట రక్తంతో సంపాదించిన డబ్బులు, ఆ డబ్బులే కదా ఇవి. ఆ గ్రామాలకు పెట్టండి. ఒక్కరోజు వచ్చినటువంటి 3,000 కోట్ల ఆదాయాన్ని గ్రామాలలో అభివృద్ధి చేయండి. అంతేగాని ఆ 3,000 కోట్ల గురించి మీ రిజర్వేషన్ తీసేస్తామని ఒక శైల చేసి ప్రభుత్వానికి ఉసిగొల్పి ఎలక్షన్ పెట్టేట్లు చేయడం ఎంతవరకు సమంజసం? మీది బాధ్యత కదా. పార్లమెంట్లో బిల్లు పాస్ చేయించడం, 9 షెడ్లో చేసడం మీ బాధ్యత కదా. నిజంగా మీకు గ్రామాల మీద చిత్తశుద్ధి ఉంటే, ప్రేమ ఉంటే ఇమ్మీడియట్గా బిల్ పాస్ చేయించండి. లేదంటే లిక్కర్ వచ్చిన 3,000 కోట్లు గ్రామాలకు పెట్టమని చెప్పి అడగండి. అంతేగాని రిజర్వేషన్ తుంగలో దొక్కి తొందరగా ఎలక్షన్ పెట్టండి డబ్బులు వస్తాయని చెప్పడం ఎంతవరకు సమంజసం అడుగుతా ఉన్నా. బీసీ సోదరులారా, కాంగ్రెస్ బీజేపీ పార్టీలది బాధ్యత. దయచేసి మీరు ఆ పార్టీ ఉన్నటువంటి బీసీలు కూడా మీరు ఒత్తిడి తీసుకురండి. మీరు ఒత్తిడి తీసుకొచ్చి 42% చట్టబద్ధతకు వచ్చినట్లు మీరు ప్లాన్ చేయండి. మీరు కూడా మీ పార్టీలపైన ఒత్తిడి చేయండి. అప్పుడే మీకు కార్పొరేషన్ చైర్మన్లో లేకపోతే జిల్లా పరిషత్ చైర్మన్లో వస్తాయి. లేదంటే మీకు వచ్చేది ఏం లేదు, సున్నా మోయాల్సింది తప్ప, మీ కాయలు కాల్సింది తప్ప మీకు అది ఒరిగేది ఏం లేదు. కనుక ఈ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం మోసాలన్నీ ఖచ్చితంగా ఎండగడతాం. గ్రామస్థాయి వరకు మేము తీసుకెళ్తాం. ఖచ్చితంగా మా నాయకులతో మాట్లాడి మరి ఈ మోసానికి బీసీలకు ఇస్తా ఇస్తా అని చెప్పి లక్కీ డీప్ ఇచ్చి ఆశ చూపించి బీసీ రిజర్వేషన్ వచ్చినాయి ఈ ఊర్లో అని చెప్పి మోసం చేసిన దానికి ఏ రకంగా మేము జనంలో తీసుకుపోవాలో పెద్ద ఎత్తున మేము కార్యక్రమాన్ని నిర్వహిస్తామని చెప్పి బీసీ సంఘాలన్నీ కూడా ఏకతాటిపైకి వచ్చి 42% రిజర్వేషన్తోనే ఎలక్షన్స్లో పోయేటట్టు చేయాలని చెప్పని చేస్తున్నాం. మీరు పోతే వాళ్ళు చెప్పొచ్చు, సర్పంచ్ వరకు వదిలిపెట్టండి, ఎంపీటీసీ జెడ్పీటీసీలు అట్లే చేస్తాం అని చెప్తారు. ఇప్పుడేమో 42% పైన 50% ఇస్తామని అన్నారు సింబల్ లేని దానికి. ఇప్పుడు మళ్ళీ మీకేం చెప్తారు, సింబల్ లేవు కనుక నెక్స్ట్ సింబల్ వచ్చి దానికి చేద్దాం లేవే అని చెప్తారు. కనుక ఇవన్నీ మోసాల మీద మోసాలు, దగా మీద దగా. దయచేసి దీన్ని ఖచ్చితంగా మేము ఎండగడతాం, పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని చెప్పి మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాను.
రాష్ట్ర ప్రభుత్వం దగా చేసిందని అంటున్నారు కాబట్టి లాస్ట్ టైం కరీంనగర్లో మీటింగ్ పెడదాం అనుకున్నట్లు ఏమన్నా పెద్ద ఎత్తున జనాన్ని మొబిలైజ్ చేసి ఏమన్నా పార్టీ తరఫున ఏమన్నా చెప్పదలుచుకున్నారా?
మేము మాట్లాడతాం, మా అధ్యక్షుడు kcr గారితో, మా కార్యనిర్వాహక అధ్యక్షుడు ktr గారితో మాట్లాడి త్వరలోనే ఈ మోసం పైన ఏం చేద్దామనే దానిపైన ధీటైనటువంటి సమాధానం చెప్తాం. కలిసి వచ్చే ప్రజా సంఘాల నాయకులను, బీసీ సంఘ నాయకులతో కూడా మేము మాట్లాడతాం. వాళ్ళతో కూడా ఇండివిజువల్గా మాట్లాడి ఏ రకంగా చేయాలో చేస్తాం. ఇంకా మోసం అనేది ఫ్యూచర్లో మళ్ళీ ఎవరు కూడా చేయకుండా చేస్తాం.
టైం ఏంటంటే.
మీడియా మిత్రులకు.